రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు పైనే చర్చ జరుగుతుంది. ఈరోజు కమిషన్ ముందు హరీష్ రావు హాజరయ్యారు. ఆయన అభిమానులు పెద్ద ఎత్తున బీఆర్కే భవన్ దగ్గర ఇక్కడికి రావడం కూడాను మనం చూస్తా ఉన్నాం. అంతపాటు మాజీ మెదక్ జిల్లా ఉమ్మడి అధ్యక్షులు మహేశ్వర్ మనతో మాట్లాడదాం. అన్న చెప్పండి, మీ అభిమాన నాయకుడు హరీష్ రావు గారు ఈరోజు అటెండ్ అయ్యారు. సో ఏంటి పరిస్థితి? రేపు ఎల్లుండో కేసీఆర్ కూడా అటెండ్ అవుతారు. వీళ్ళిద్దరు అరెస్టులు తర్వాత ఖచ్చితంగా ఉంటాయని కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఏం చెప్తారు దీనికి?
అరెస్టుల దాకా ఏమి జరగదు. ఎందుకు అనంటే కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం కోడిగుడ్డు మీద ఈకలు వీకే ప్రయత్నం మాత్రమే చేస్తూ ఉన్నది. కోడిగుడ్డు మీద ఈకలు ఉండడం ఎంత అసత్యమో మరి ఈ రాష్ట్రంలో చేసిన కమిషను అవినీతి తేల్చడం కూడా అంతే నిజమై ఉంటుంది. ఎందుకు అనంటే అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటేనే ప్రపంచంలోనే ఒక అద్భుతం అని చెప్పేసి యావత్ ప్రపంచం కీర్తిస్తూ ఉంటే వీళ్ళు మాత్రం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇలా దేశంలో ఉన్నటువంటి అధికారిక సంస్థలన్నీ కూడా కీర్తిస్తూ ఉన్నాయి. ఇలా దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు కీర్తిస్తూ ఉన్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే ఇలా అవినీతి మరకలు అంటించి వీళ్ళ కోడిగుడ్డు మీద ఈకలు వీకే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదంతా కూడా ఏమి జరగదు. ఎందుకు అనంటే కాళేశ్వరం అంటేనే ఇలా పంటలకు, ఇలా తెలంగాణకు మాగాని కోటి ఎకరాల మాగాని జరిగింది అంటే అది కాళేశ్వరం ద్వారా జరిగింది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు తోటే ఇలా నిన్నగాక మొన్న గంధమల్ల ప్రాజెక్టుకు ఇలా ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారు. మరి దానికి నీళ్ళు ఇవ్వాలంటే కూడా కాళేశ్వరం నీళ్ళు తీసుకురావచ్చి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఆయనకు తెలుసు కాళేశ్వరం రికార్డ్గా ఉన్నది. కేవలం వాళ్ళ యొక్క పరిపాలన యొక్క తప్పులను, వాళ్ళ యొక్క పరిపాలన చేతగాని తనాన్ని డైవర్షన్ చేయడానికి, ప్రజల్లో వాళ్ళ యొక్క పరిపాలన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఇట్లాంటి అంశాలను తెరపైకేసి ఇలా ఈ కాలం వెల్లదిస్తూ ఉన్నారని ఇలా భావిస్తూ ఉన్నాం.
రైట్ అంటే ముఖ్యంగా అప్పుడు యాజ్ ఎన్ఆర్ఐగా చెప్పండి, ఎన్ఆర్ఐలో ఉన్న అభిమానులు పెద్ద ఎత్తున మనం డల్లాస్లో మన ఏ విధంగా జరిగిందో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కూడా చూసాం మనం. అంటే ఈ ఒక పక్క నుంచి చాలా గొప్పగా చేసుకుంటున్నాం, రాష్ట్ర పండుగలు గొప్పగా చేసుకుంటున్నాం, మరోపక్క రాష్ట్రాన్ని తెచ్చిన నాయకులకి నోటీస్ ఇస్తా ఉన్నారు. ఎట్లా చూడొచ్చు వీటన్నిటిని?
ఇక్కడ చూసే విషయం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టోటల్గా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. తనకు పరిపాలన అనేది చేతనైతే లేదు. గత 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ విధంగా అయితే పరిపాలించి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలో, ఏదైతే ఎజెండా ఉండే నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి ఏదైతే ఉండనో అన్నింటిని ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో అవన్నింటిని ముందుకు తీసుకెళ్ళి ముఖ్యమంత్రి ఈరోజు బంగారుపల్లెంలో తెలంగాణను రేవంత్ రెడ్డికి అప్పచెప్తే సరిగ్గా పరిపాలన చేయనిక చేతగాక ఏదో ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేసి, ఎందుకంటే నా దగ్గర పవర్ ఉంది కాబట్టి నేను ఏమన్నా నింద వేయగలుగుతా, ఏమన్నా కమిషన్ వేసి దొంగ కమిషన్ వేయించి ఏదైనా చేయగలుగుతా అని చెప్పేసి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారికి పరిపాలన చేతనైతే లేదు. డైలీ నెలకు ఒకసారి వారానికి ఒకసారి ఢిల్లీకి తిరగడం తప్ప ఏం చేయనీకి చేతనైతే లేదు. ఇక్కడ తెలంగాణలో నడుస్తున్నది, మొన్న మా కేటీఆర్ గారు చెప్పినట్టు తెలంగాణలో నడుస్తున్నది నిందలు, చందాలు దందాలు అదే తప్ప వేరే ఏం లేదు. ముఖ్యమంత్రి మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద నిందలు వేయడము, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నిందలు వేయడము, బీఆర్ఎస్ పథకాల మీద అభివృద్ధి మీద నిందలు వేయడం తప్ప ఏమీ లేదు. అదే కాకుండా రోజు మంత్రులందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో వాళ్ళ జిల్లాలో కూడా అందరూ దందాలు చేసుకుంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు. మరియు రాష్ట్రంను మొత్తము ఇక్కడ నిధులను దోచుకొని కూడా రాహుల్ గాంధీకి చందాలు అప్పచెప్పే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. రేవంత్ రెడ్డి గారికి పరిపాలన చేతనైతే లేదు. ఈరోజు చూస్తే ఒకప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ అభివృద్ధి అనేది రాష్ట్ర దేశంలోనే రెండవ జీడిపి లెవెల్లో ఉండేది. ఈరోజు మనం అంద పాతాళానికి వెళ్ళిపోయినాం. ఈరోజు 20వ పరిస్థితి, 20వ నెంబర్ పరిస్థితికి తెలంగాణ వచ్చింది. ఇంత అభివృద్ధి చెందిన హైదరాబాద్ లాంటి హైదరాబాద్తో కూడిన తెలంగాణను ఈరోజు ఏ విధంగా తీసుకుపోవాలి? అలాంటి లేనిది ఈరోజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తూ ఏదో నిందలు వేస్తూ టైం గడుపుకుంటూ, ఎందుకంటే తన పొజిషన్ తనకు దిక్కులేని పరిస్థితి ఉన్నది కాబట్టి ఏదో నిందలు వేసి ఏదో కమిషన్ వేసి ఏదో ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఇవి ఎప్పుడు కూడా చెల్లవు. ఇవి బూటకు దందాలని చెప్పి తెలియజేస్తూ నేను ముగించుకుంటున్నాను.
సంఘం అధ్యక్షుడు యాదయ్య మనతో ఉన్నారు, మనం మాట్లాడదాం. యాదయ్య చెప్పండి, ముఖ్యంగా 11వ తేదీన కేసీఆర్ కూడా అటెండ్ అవుతున్నారు. ఖచ్చితంగా కేసీఆర్ దీని అన్నిటికీ మూల కారణం అని చెప్తున్నారు. ఈరోజు హరీష్ రావు గారు అటెండ్ అయ్యారు. సో ఎట్లా చూస్తున్నారు ఇవన్నీ ఈ కమిషన్ నోటీసులు ఇవ్వడాన్ని?
మొన్న బీజేపీ పార్టీలోకి పోయిన ఈటల రాజేందర్ ఎంపీ గారు, ఆయన ఎంపీ గారు స్పష్టంగా చెప్పిండు. అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, మంత్రివర్గంలో ఉన్నప్పుడు క్యాబినెట్ ఆమోదంతోనే మేము ఆ పనులు చేపట్టినామని క్లియర్గా ఇచ్చిండు. అది ఇచ్చినాక కూడా కావాలని ఈ హరీష్ అన్నని తీసుకొచ్చి ఇవాళ విచారణ పేరుతోనే ప్రజలని డైవర్ట్ చేసేటట్టున్నది. ఈ గ్రామాలలో వీళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు 420 హామీలు అమలు పరచలేదు. ఇప్పటికే గ్రామాల్లో పూర్తిగా రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పాటు తులం బంగారం ఇస్తున్నారు 1,16,000. ఏవి ఇవ్వకుండా వీళ్ళకి చేత కాకుండా కనీసము గ్రామాల్లో ఇప్పటికీ అభివృద్ధి లేక 18 నెలలు అవుతుంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక ప్రజాప్రతినిధి లేడు, అంటే గ్రామంలో సర్పంచ్ లేడు, ఎంపీడీసీ లేడు, జెడ్పీడీసీ లేడు, మున్సిపల్ చైర్మన్ లేడు, కౌన్సిలర్ లేడు. ఇట్లా చూసుకుంటూ పోతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ప్రజాప్రతినిధి లేడు.
రైట్, ఏదైనా నా స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్, మీకే క్వశ్చన్ ఇది. గతంలో మీరు సర్పంచ్గా ఉన్నారు, మీకు బిల్స్ రావాలి. దాదాపుగా మీ సర్పంచ్లంతా 9,000 మంది సర్పంచ్లు ఉన్నట్లున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈ 12,500 మంది వీళ్ళందరికీ బిల్స్ రావాలి.
12,000
కానీ అదంతా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆగింది. బట్ మళ్ళీ మీరు అదే బీఆర్ఎస్కి సపోర్ట్ చేయడానికి వచ్చారా, లేదంటే ఒక బీఆర్ఎస్ నాయకుడిగా వచ్చారా ఇక్కడికి?
అంటే సర్పంచ్ అనేది ఫస్ట్ ఇండివిజువల్గా గెలిచే ఓటు గుర్తు. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అనేది ఉండదు. సర్పంచ్ ప్రభుత్వాలు ఏమున్నా వాళ్ళ ఆదేశం మేరకు పనిచేసేటోళ్ళే గ్రామ సర్పంచ్.
పార్టీ పక్కన పెట్టు.
ఆ సర్పంచ్ ఆదేశాలు ప్రభుత్వాలు ఇస్తుంటే ఆ ఆదేశాల ప్రకారం చేసినాం. మరి మేము కేసీఆర్ ఇంటికో, కేటీఆర్ ఇంటికో, హరీష్ రావు ఇంటికో మేము పని చేయలేదు. మేము ప్రభుత్వంలో ఉన్న ప్రజలకు పనిచేసినాం, మా గ్రామాలకు పనిచేసినాం.
గ్రామాలకు పనిచేస్తారు.
మా బిల్లులు ఇవ్వని ప్రభుత్వాన్ని అడిగినాం. ఇప్పటిదాకా ఈయన బిల్లులు ఇస్తాను చేతగాక మొన్న ఇచ్చినామని 153 కోట్లు రిలీజ్ చేసినామని ఒక తప్పుడు ప్రకటన చేసి ప్రజలను డైవర్ట్ చేసుకుంటూ ఏ 153 కోట్లల్లా మా సర్పంచ్లకు బిల్లే రాలేదు.
రాలేదా? 153 కోట్లు రాలేదు.
మా ఈ బిల్లులు ఇచ్చినామనే నెపంతోనే ఇంటికాడ గ్రామంలో అప్పు సప్పు చేసిన సర్పంచ్లు ఉంటారు, వాళ్ళ ఇంట్లో కాడ పోయి అప్పులోళ్ళు కూర్చున్నారు, మీకు బిల్లులు వచ్చినాయి మాకు పైసలు ఇవ్వమని. అంటే ఇది ఏ రకంగా డైవర్ట్ చేస్తుండు అంటే ఒక ప్రజాప్రతినిధి లేకుండా ఇంత ఇబ్బంది పెట్టి ప్రజాప్రతినిధులు చేసిన అభివృద్ధిని చెప్పుకోలేక అనే ఆ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుండో. ఇప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి, మా బిల్లులు చెల్లించాలని ఈ ప్రభుత్వాన్ని అనేక సార్లు మా వినతి పత్రాలు ఇచ్చినాం. మేము మంత్రి నుంచి ఎమ్మెల్యేకు ఇచ్చినాం, ఎమ్మెల్యేల నుంచి ఎంపీడీఓలకు ఇచ్చినాం, కలెక్టర్లకు ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం వినతి పత్రాలు. ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు, దీనికి మొద్దు నిద్రపోతుందని గవర్నర్లకు కూడా వినతి పత్రం అందించినాం.
ఫైనల్లీ 11వ తేదీన కేసీఆర్ కూడా అటెండ్ అవ్వబోతున్నారు కమిషన్ ముందని చెప్తున్నారు. ఎట్లా ఉండబోతుంది? నిజంగానే కేసీఆర్ అటెండ్ అయితే నాయకులు ఏ విధంగా రియాక్ట్ అవుతారు? If in case KCR మీద ఏమైనా కుట్ర జరిగే అవకాశం ఉందా? అరెస్ట్ వరకు వెళ్ళే అవకాశం ఉందా?
కేసీఆర్ తెలంగాణ జాతిపిత, తెలంగాణ సాధించిన మహనీయుడు. దేశ చరిత్రలోనే ప్రపంచంలోనే ఇంత కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన ఘనత ఊరికంటే కేసీఆర్కే ఉన్నది ఒక ప్రాజెక్టు. అంత త్వరలో అంత రైతులు కళ్ళల్లో ఆనందం చూసినాం. కానీ వీళ్ళు వచ్చిన సంధి రైతులకు నీళ్ళు ఇయ్యలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం లాగా కనపడుతుంది అని క్లియర్గా ప్రజలు అంటున్నారు. మీరు పంట పొలాలు ఎండిపోయినాయని మొత్తుకుంటుర్రు. కానీ నువ్వు కేసీఆర్కు నోటీస్ చేయడం వల్ల నీకు ఒరిగేది, నీకు నష్టమే. దానివల్ల ప్రజల అంటే గీకి కయ్యానికి గీకి గీకి గోకించుకుంటున్నట్టు కొడుతుంది నువ్వు.
రైట్, ఫైనల్ గా ఏం చెప్తారు? ఒకవేళ కేసీఆర్ ఇక్కడ అటెండ్ అయితే రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రజలలో కేసీఆర్ అటెండ్ అయితే మొత్తం కాంగ్రెస్ పార్టీ పతనానికి నాంది పలుకుతుంది. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధిని, ప్రాజెక్టులు కానీ ఇటువంటివి పనులు కానీ కాళేశ్వరం మీద క్లియర్గా ఉన్నది అనే దాని మీద చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. మొన్న పవర్ ప్లాంట్ దాని ప్రజెంటేషన్ కూడా ఇచ్చినారు, ప్రజలకు అంతో ఇంతో అవగాహన కలిగి ఉన్నది. కానీ నువ్వు ఎప్పుడైనా ఏదేమైనా ప్రజలకు నువ్వు ప్రజాపాలన చెయ్యి, ప్రజలకు మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు 420 హామీలు నిలబెట్టేదానికి ప్రయత్నం చెయ్యి. కానీ నువ్వు ప్రతిపక్ష నాయకులతోని నువ్వు విరోధం పెట్టుకుంటూ ఒక డైవర్ట్ చేయాలనుకునేది కరెక్ట్ కాదు. ప్రజలు అభివృద్ధి కోరుకుంటారు.